మంచి ముహూర్తం చూసుకొని బయలుదేరి వచ్చాం మేడం, వెళ్ళండి లగేజ్ సర్దుకోండి, మంచి ముహూర్తంలోనే మనం తిరిగి ఆ ఇంటికి వెళ్దాం అని చెప్పి అర్చన అవనికి చెప్తూ ఉంటుంది. అవని, ఎప్పుడు చెప్తూ ఉంటావు కదా, ఎలాంటి సాక్ష్యాలు ఆధారాలు లేకుండా నా భర్త నన్ను నమ్మి తీసుకెళ్తేనే నేను ఆ ఇంటికి వస్తానని. ఇప్పుడు చెప్తున్నాను, ఎలాంటి సాక్ష్యాలు ఆధారాలు లేకుండా నిన్ను నమ్మి ఇంటికి తీసుకెళ్తున్నాను, వెళ్ళు అవని, లగేజ్ సర్దుకొచ్చుకో అని చెప్పి శ్రీకర్ అంటూ ఉంటాడు. ఇక అవని లోపలికి వెళ్ళబోతూ ఉండగా ఒక్క నిమిషం అవని అని చెప్పి శ్రీకర్ అంటాడు. అందరూ కూడా శ్రీకర్ వైపు షాకింగ్గా చూస్తూ ఉంటారు. అవని, నిన్ను ఆ ఇంటికి తీసుకెళ్లాలంటే ఒక కండిషన్ అని చెప్పి శ్రీకర్ అంటాడు. కండిషనా? కండిషన్ అనే పేరు వినగానే ఆరిపోతున్న దీపం వెలిగినంత సంతోషంగా ఉంది అని చెప్పి నిహారిక మనసులో అనుకుంటూ ఉంటుంది. కండిషనా ఏంట్రా అది అని చెప్పి ప్రసాదరావు అడుగుతూ ఉంటాడు. అమ్మా, నిన్న మీ అందరికీ ఒక విషయం చెప్పలేదు, అవని ముందు చెప్దాం అనుకున్నాను అని చెప్పి శ్రీకర్ అంటాడు. ఏంటి శ్రీకర్ ఆ విషయం అని చెప్పి వేదవతి అడుగుతూ ఉంటుంది. అవని, నిన్ను నా భార్యగా ఆ ఇంటికి తీసుకెళ్లాలంటే కనుక నాదొక కండిషన్ అని చెప్పి శ్రీకర్ అంటాడు. ఏంటి బావా కండిషన్ అని చెప్పి అవని అడుగుతూ ఉంటుంది. నువ్వు నా భార్యగా ఆ ఇంట్లో అడుగు పెట్టాలంటే నీకు అక్షయ్కు ఎలాంటి సంబంధం ఉండకూడదు. రేపటి రోజున అక్షయ్ తిరిగి వచ్చినా కూడా నువ్వు అక్షయ్కు తల్లి కాదు అన్నట్టుగానే ఉండాలి. అక్షయ్ బతుకు అక్షయ్ది, నీ బ్రతుకు నీది. అలా అని నువ్వు ఒప్పుకుంటే నాతో సంతోషంగా రావచ్చు, నేను కూడా నిన్ను సంతోషంగా తీసుకెళ్తాను అని చెప్పి శ్రీకర్ అంటాడు. ఆ కండిషన్ వినగానే ప్రసాదరావు, ఒరే శ్రీకర్ పిచ్చి పట్టిందా ఏంట్రా, ఈ కండిషన్ ఏంట్రా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. నువ్వు ఇలాంటి కండిషన్ పెడుతున్నావని తెలుసుంటే కనుక మేము ఇక్కడి వరకు వచ్చి ఉండేవాళ్ళం కాదు అని చెప్పి పెద్దిరాజు అంటూ ఉంటాడు. మీరంతా ఎందుకు అంతలా ఉలిక్కి పడుతున్నారు, శ్రీకర్ అన్న దాంట్లో తప్పేముంది అని చెప్పి నిహారిక అంటుంది. నీకు తప్పుగా లేదేమో, నువ్వు తప్పుడు దానివి కాబట్టి అని చెప్పి అవని అంటుంది. ఏయ్, నా భార్య నిప్పు అని చెప్పి కృష్ణబాబు అంటాడు. నిప్పు అయితే తీసుకెళ్లి నీ ఇంటిని తగలబెట్టుకో అని చెప్పి అవని అంటుంది. శ్రీకర్ అన్న దాంట్లో ఎలాంటి తప్పు లేదు. అక్షయ నీకు పుట్టిన కూతురు, కానీ శ్రీకర్కి పుట్టిన కూతురు కాదు. అక్షయ నీకు సత్యకు పుట్టిన కూతురని ఊరంతా కోడై కూస్తుంది. ఇప్పుడు అక్షయను తీసుకెళ్తే రేపు శ్రీకర్ని ఎవరైనా సరే గుచ్చి గుచ్చి అడుగుతారు. అప్పుడు శ్రీకర్ ఏం సమాధానం చెప్తాడు? అందుకే శ్రీకర్ కరెక్ట్ కండిషన్ పెట్టాడు అని చెప్పి నిహారిక అంటుంది. నోరు ముయ్యవే చెత్త మోహందానా, అక్షయ నాకు నా బావకి పుట్టిన కూతురు. నా బావ తిరిగి నన్ను అత్తారింటికి తీసుకెళ్తా అనగానే సుఖ సంతోషాల కోసం చంకలు గుద్దుకుంటూ వస్తాననుకున్నారా? రాను, నాకు నా కూతురే ముఖ్యం. నా కూతురుతో పాటు నా బావపై కూడా నాకు ప్రేమ ఉంది. కావాలంటే నా బావని దూరం నుంచి చూసుకోనైనా సంతోషపడతాను. అంతేకాని 9 నెలలు మోసి కన్నా నా కూతుర్ని వదులుకోవడానికి నేను ఇష్టపడను. నా కూతురిలో ఉంది నా రక్తం ఒకటే కాదు, నా బావ రక్తం కూడా. నా కూతురు మీ ఇంటి వారసురాలు. ఆ విషయం మర్చిపోయి మీరు నోటికొచ్చినట్లల్లా మాట్లాడుతున్నారు అని చెప్పి అవని అంటూ ఉంటుంది. మీరందరికీ నా చెల్లెలపై ఇంత ప్రేమ సడన్గా పుట్టుకొచ్చిందేంటా అనుకున్నాను. నాకు మీరు ఇలాంటి లిటికేషన్ చెయ్యో ఒకటి పెడతారని తెలుసు అని చెప్పి సుజాత అంటూ ఉంటుంది.
అవని, నీ భవిష్యత్తు బాగుండాలంటే నా కొడుకు శ్రీకర్ పెట్టిన కండిషన్ బాగుంది. నువ్వు నా కొడుకు శ్రీకర్ చెప్పిన విధంగా అక్షయ్ను వదులుకొని నా ఇంటికి రా అవని అని చెప్పి వేదవతి అంటూ ఉంటుంది. అక్షయ్ను వదిలి నేను ఆ ఇంటికి రావాలంటే ఎప్పటికీ రాను, నేను ఇలానే ఉండిపోతాను అని అవని అంటూ ఉంటుంది. మంచి నిర్ణయంతో వచ్చాము, నీ కాళ్ళ దగ్గరకు అన్నీ తగ్గి వచ్చినందుకు నువ్వు మాతో రావాలి, కానీ ఇలా మాట్లాడటం కరెక్ట్ కాదు అవని అని చెప్పి వేదవతి అంటుంది. మర్యాదగా బయటికి నడవండి అని చెప్పి అవని కోపంగా అంటూ ఉంటుంది. కాళ్ళ దగ్గరకు వచ్చాం కదా అని చెప్పి అవని బలుపు చూపిస్తుంది, కాదనుకుంటుంది. పదరా వెళ్దాం అని చెప్పి వేదవతి శ్రీకర్ని తీసుకుని వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక కుటుంబ సభ్యులంతా కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక అవని అక్కడే కుప్పకూలి ఏడుస్తూ ఉంటే సుజాత వెళ్ళి అవనిని ఓదారుస్తూ ఉంటుంది. ఇక మరోవైపు అర్చన అమ్మవారి విగ్రహం దగ్గరకు వెళ్ళి, ఇంట్లో పరిస్థితులన్నీ చక్కబడుతున్నాయి అనుకున్నాను, అమ్మ నాన్నలను కలపడం కోసం నేను ఎంతగానో ప్రయత్నం చేశాను, కానీ నా ప్రయత్నానికి ఫలితం దక్కలేదమ్మా. కానీ రాత్రి నాన్న అమ్మను తీసుకొస్తాను అనగానే ఎంతో సంతోషం అనిపించింది. కానీ నాన్న ఇలాంటి కండిషన్ పెట్టి అమ్మను బాధ పెడతాడనుకోలేదు. నాకు అమ్మ చాలా గొప్ప భవిష్యత్తునిచ్చింది, గొప్ప జన్మనిచ్చింది. నాలో ఉంది నానమ్మ వారసత్వం, నానమ్మ జాతకం ఇచ్చింది. ఇక మా జీవితం 3 పువ్వులు 6 కాయలుగా ఉంటుంది అనుకున్నాను. కానీ ఎందుకమ్మా నాన్న నన్ను కూతురుగా గుర్తించకుండా చేశావు? నేను ఏం తప్పు చేశాను, ఏం పాపం చేశాము? మా అమ్మను మా నాన్ను ఎందుకు విడదీస్తున్నావు అని చెప్పి అర్చన అమ్మవారిని నిలదీస్తూ ఉంటుంది. నేను గతంలో అక్షయ్గా ఉన్నప్పుడు ఎలాంటి నిర్ణయం అయితే తీసుకున్నానో ఇప్పుడు కూడా అలాంటి నిర్ణయమే తీసుకోవాలనుకుంటున్నాను. నాకు అమ్మా నాన్నలు దూరంగా ఉంటే చూసి తట్టుకోలేకపోతున్నాను, అందుకే నేను చచ్చిపోవాలనుకుంటున్నాను. అప్పుడు అక్షయ్గా ఉన్నప్పుడు చచ్చిపోవాలనుకున్నప్పుడు నీ భక్తురాలు భవానీని పంపించి నన్ను కాపాడావు. కానీ ఈసారి మాత్రం అలాంటి ప్రయత్నం చెయ్యొద్దు, ఎందుకంటే అమ్మా నాన్నలు కలిసి ఉండాలంటే నేను చనిపోవటమే కరెక్ట్ అని చెప్పి అర్చన అమ్మవారికి నమస్కారం చేసుకుంటూ ఉంటుంది. నేను చనిపోయిన తరువాతైనా సరే నన్ను అర్చనగా కాకుండా అమ్మవాళ్ళు అక్షయ్గా గుర్తించేలా చెయ్యి తల్లి అని చెప్పి అర్చన అమ్మవారికి నమస్కారం చేసుకొని ఏడుస్తూ ఉంటుంది. ఇక మరోవైపు అవని ఒంటరిగా కూర్చొని ఏడుస్తూ ఉంటుంది. అర్చన అవని దగ్గరకు వెళ్ళి, మేడం మేడం మీతో ఒక విషయం గురించి మాట్లాడాలి అని చెప్పి అంటూ ఉంటుంది. ఏంటో చెప్పు అర్చన అని చెప్పి అవని ఏడుస్తూ అడుగుతూ ఉంటుంది. మీరు కోపం తెచ్చుకోకూడదు అని చెప్పి అర్చన అంటూ ఉంటుంది. కోపం తెప్పించే మాట చెప్పబోతున్నావు అనమాట, ఏంటో చెప్పు అని చెప్పి అవని అడుగుతూ ఉంటుంది. అక్షయ నాకు గుడిలో కనిపించింది, తను పుట్టినరోజుకి వస్తా అని చెప్పింది కదా, తను పుట్టినరోజుకి రాదంట. ఇంటి సమస్యలు తనకు ఎవరి ద్వారానో తెలిసిపోయాయి, అందుకే తను ఇక ఇంటికి రానని చెప్పమని చెప్పింది మేడం అని చెప్పి అర్చన అవనికి చెప్తూ ఉంటుంది. అర్చన నోర్మోయ్, ఇంకొకసారి నా కూతురు గురించి అలాంటి మాటలు చెప్పావంటే ఊరుకోను. నా కూతురు తప్పకుండా వచ్చే పుట్టినరోజుకి వస్తుంది, నా కూతురు కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను.
ఎందుకు అబద్ధాలు చెప్తున్నావు? నువ్వు ఏం చెప్పినా కూడా నమ్ముతున్నాను కదా అని చెప్పి మళ్ళీ నన్ను అబద్ధం చెప్పి మోసం చేయాలనుకుంటున్నావా అని చెప్పి అవని అర్చనపై చెయ్యెత్తుతుంది. అది కాదమ్మా, అక్షయ్ చెప్పిన మాటలే చెప్తున్నాను అని చెప్పి అర్చన అంటుంది. చెప్పాను కదా అబద్ధాలు చెప్పొద్దు, నా కూతురు తిరిగి నా దగ్గరకు వస్తుంది. అసలే నా భర్త చేసిన గాయంతో నేను బాధపడుతుంటే నువ్వు మళ్ళీ వచ్చి పుండు మీద కారం చల్లినట్టు చేస్తున్నావు. నిన్ను కొట్టాలనిపిస్తుంది నువ్వు మాట్లాడే మాటలకు, కానీ నా కూతురు వయసున్న దానివి కదా అని చెప్పి నిన్ను కొట్టలేకపోతున్నాను. నా కూతురు లాంటి దానివి కదా అని చెప్పి నిన్ను కొట్టలేకపోతున్నాను. ఇంకొకసారి ఇలాంటి మాటలు మాట్లాడావంటే ఊరుకోను. ఇక్కడ నుంచి వెళ్ళిపో అర్చన, నీకు ఆశ్రయం ఇచ్చిన ఆ ఇల్లుంది కదా, ఆ ఇంటికే వెళ్ళిపో. ఆ ఇంట్లో వాళ్ళతో చేతులు కలిపి నన్ను ఎలాగైనా సరే ఆ ఇంటికి తీసుకెళ్లటం కోసం నువ్వు ఇదంతా చెప్తున్నావని నాకు అర్థమైంది. వెళ్ళు వెళ్ళు అని చెప్పి అవని ఏడుస్తూ ఉంటుంది. ఇక అర్చన బాధపడుతూ వెళ్తూ ఉంటుంది. ఇక అర్చన కాస్త దూరం వెళ్ళిన తర్వాత, అమ్మ నాన్న దగ్గరకు వెళ్ళటానికి ఒప్పుకొని ఉంటే నాకు చనిపోవలసిన అవసరం వచ్చుండేది కాదమ్మా. కానీ అమ్మ నేను లేకుండా నాన్న దగ్గరకు వెళ్ళటానికి ఇష్టపడట్లేదు. నేను ఈ భూమి మీద లేకపోతేనే అమ్మ నాన్న సంతోషంగా ఉంటారు. అందుకే నేను అమ్మను వదిలి నాన్నను వదిలి శాశ్వతంగా నీ దగ్గరకు వచ్చేస్తున్నానమ్మా, నా చావుకి అడ్డుపడొద్దమ్మా అని చెప్పి అర్చన అమ్మవారికి నమస్కారం చేసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక మరోవైపు మాయ ఒంటరిగా కూర్చొని రూబిక్ క్యూబ్ ఆడుతూ ఉంటుంది. ఇక అప్పుడే మాయ ఫ్రెండ్ మౌనిక మాయ దగ్గరకు వచ్చి, ఏదో టెన్షన్లో ఉంటేనే నువ్వు రూబిక్ క్యూబ్ ఆడతావు, దేని గురించి ఆలోచిస్తున్నావు అని చెప్పి మౌనిక అడుగుతూ ఉంటుంది. ఇంకేముంది, ఎంగేజ్మెంట్ గురించే ఆలోచిస్తున్నాను అని చెప్పి మాయ అంటూ ఉంటుంది. ఎంగేజ్మెంట్ గురించా, ఏ నిర్ణయం తీసుకున్నావు అని చెప్పి మౌనిక అడుగుతూ ఉంటుంది. నిర్ణయం తీసేసుకున్నాను, జీవితానికి సంబంధించిన విషయంలో కాంప్రమైజ్ అవ్వకూడదని అర్థమైంది. లైఫ్ లాంగ్ నేను సంతోషంగా ఉండాలంటే రాహుల్ని నా జీవితంలో నుంచి తీసేసేయాలి. ఈ ఉంగరం తీయటం చాలా ఈజీగా ఉంది. అలానే రాహుల్ని కూడా నా జీవితంలో నుంచి తీసేస్తాను. శ్రీకర్ని ప్రేమిస్తున్నానని డాడీ వాళ్ళతో చెప్తాను అని చెప్పి మాయ చెప్తూ ఉంటుంది. ఇప్పుడే వెళ్తాను, డాడీ వాళ్ళతో నిజం చెప్పేస్తాను అని చెప్పి మాయ అక్కడి నుంచి లేచి శశిధర్ వాళ్ళ దగ్గరకు వెళ్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.